ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే పోలీసులు అంటే ప్రజల ప్రాణాలు కాపాడాల్సినటువంటి పోలీసులే ప్రాణాలు పిట్టల్లా రాలిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఏదంటే మనోవేదనకు గురై కానీ ఇతర కారణాల వల్ల కానీ, అంటే ఎవరైనా బాధితులు తమ వద్దకు వచ్చి కంప్లైంట్ ఫిర్యాదు చేయడానికి వస్తే వాళ్ళకు ధైర్యాన్ని నింపాల్సినటువంటి పోలీసులే పిట్టల్లా రాలిపోతూ ఉన్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. చాలామంది బలైపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి దానికి సంబంధించి పోలీసుల పైన ఆదాబ్ హైదరాబాద్లో ఆజ్ కీ బాత్ ఒకసారి చూసుకోవచ్చు. పోలీసులకు అసలు ఏమైంది? కాకీల సూసైడ్లు ఆ డిపార్ట్మెంట్నే కలవరపెడుతుంది. ఎక్కడ చూసినా పోలీసుల ఆత్మహత్యలే. ప్రజల ప్రాణాలు కాపాడాల్సినటువంటి రక్షణ భటుల రక్షక భటులే పాపం వాళ్ళే తనువు చాలిస్తున్నారు. ఒక్క డిసెంబర్ నెలలోనే ఐదుగురు ప్రాణం తీసుకున్నారు అంటే పోలీసులకు ఎంత కష్టం వచ్చిందో ఏమో. మృతుల్లో ఇద్దరు ఎస్ఐలు ఉండడం, వారు ప్రేమ పేరుతో చనిపోతే ఆశ్చర్యమేస్తుంది. ఇద్దరితో రిలేషన్ లేడీ కానిస్టేబుల్ బలవన్మరణానికి కారణమైంది. తాజాగా ఏఆర్ కానిస్టేబుల్ మరో పోలీసు ఆత్మహత్యకు పాల్పడ్డారు. ప్రస్తుతం తెలంగాణలో పోలీసుల చావు చూస్తే అంతా ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే నిజంగా పోలీసులకు కూడా ధైర్యాన్ని నింపాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీ దగ్గరికి ఎంతోమంది బాధితులు వస్తారు, మీరు ఎన్నో జీవితాలు ఎన్నో గాథలు మీరు చూసినటువంటి వ్యక్తులు కాబట్టి మీరు ఒక పది రెట్లు వాళ్లకు ధైర్యాన్ని నింపాల్సినటువంటి, బాధితులకు ధైర్యాన్ని నింపాల్సినటువంటి పోలీసులే ఈ విధంగా బలవన్మరణాలకు పాల్పడుతూ ఉన్నారంటే నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా సపరేట్గా పోలీసులకు ఒకసారి చాలా వరకు కూడా వాళ్ళకి ఏ విధంగా ఉండాలి, జీవితంలో ఎట్లా సమస్యలు వస్తే ఏ విధంగా ఎదుర్కోవాలనేటటువంటి అంశాలపైన ఏదైతే ట్రైనర్లను పెట్టి సపరేట్గా వాళ్ళకి ఒక క్లాసులు కూడా కండక్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎంతోమంది జీవితాల్ని బాగు చేయాల్సినటువంటి పోలీసులే ఈ విధంగా కావడం మాత్రం చాలా బాధాకరమైనటువంటి అంశం. కాబట్టి పోలీస్ శాఖ ఏదైతే క్లియర్గా డిపార్ట్మెంట్ తరపు నుంచి వాళ్ళకి నెలకొకసారైనా సరే ఇటువంటి అన్ని ట్రైనింగ్స్ ఇస్తే బాగుండేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు ధైర్యాన్ని నింపుకోవాల్సిందే కాకుండా ఇతరులకు కూడా ధైర్యాన్ని నింపేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఇంకొకసారి పోలీసులు బలవన్మరణాలకు పాల్పడకుండా వాళ్ళు వాళ్ళల్లో ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపాల్సినటువంటి అవసరం ఉన్నతాధికారులకు ఎంతైనా ఉంది. ఎందుకంటే పని ఒత్తిడి ఎంతైనా ఉండొచ్చు, కానీ పర్సనల్ ఇష్యూస్ వల్ల కానీ ఇటువంటి కారణాల వల్ల చనిపోవడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరికీ కూడా ఇంకొకసారి ఇట్లా పోలీసులు పోలీసులు బలవన్మరణాలు చూడకుండా రాకుండా ఉండాలంటే వాళ్ళకి నెలకొకసారైనా సరే ట్రైనింగ్ ఇవ్వాలని కూడా seven two double zero news నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.